Telangana రాజకీయాల్లో కీలక మలుపు తిరగబోతోందా? బీఆర్ఎస్ మళ్లీ టీఆర్ఎస్ గా మారబోతోందా? గులాబీ బాస్ కేసీఆర్ నోట వచ్చిన వ్యాఖ్యలకు అర్థమదేనా? కేసీఆర్ కావాలనే టీఆర్ఎస్ అన్నారా? పార్టీ పేరును బీఆర్ఎస్ గా మార్చిన కేసీఆరే మళ్లీ టీఆర్ఎస్ గా పేరు మార్చబోతున్నారా? కార్ పార్టీ హైకమాండ్ నిర్ణయమేంటి? కేసీఆర్ వ్యాఖ్యల వెనుక ఆంతర్యమేంటి? తెలంగాణ రాజకీయాల్లోనే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తెలంగాణ రాష్ట్ర సమితి, నయా భారత్ రాష్ట్ర సమితి ఓ సంచలనమే. తెలంగాణ వాదంతో ఆవిర్భవించిన ఓ ఉప ప్రాంతీయ పార్టీ అధికారంలోకి రావడం, ఏకంగా 10 ఏళ్ల పాటు నిర్విరామంగా ఏలడం చూసాం. రాజకీయంగా ఎన్నో ఇబ్బందులు, వ్యక్తిగతంగా పార్టీ అధినేత కేసీఆర్ కు ఇబ్బందులు, అనేక పార్టీలతో పొత్తులు, ఇలా రాజకీయ ప్రయాణంలో నిత్యం ఆసక్తికర మలుపులతో సాగిన ఆ పార్టీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఇబ్బంది పడుతోంది. తెలంగాణ రాష్ట్ర సమితి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన కేసీఆర్ చరిత్ర సృష్టించారు. ఉద్యమ పార్టీగా మొదలై రాష్ట్ర రాజకీయాలను మలుపు తిప్పింది. తెలంగాణ ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన ఈ పార్టీ 10 ఏళ్లు అధికారంలో కొనసాగింది. అయితే రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత టీఆర్ఎస్లో అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. రాష్ట్రంలో మళ్లీ మనదే అధికారమన్న ధీమా, కేంద్రంలోని జాతీయ పార్టీలను ఢీకొట్టే సత్తా మాకు ఉందని నిరూపించేందుకు టీఆర్ఎస్ పేరును భారత రాష్ట్ర సమితిగా మార్పు చేశారు. కేసీఆర్ జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పుతారని అంతా భావించిన తరుణంలో పరిస్థితి తలకిందులైంది. అనూహ్యంగా 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారం చేపట్టింది. తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి తెలంగాణను తొలగించి భారత రాష్ట్ర సమితిగా మార్చడాన్ని ప్రతిపక్షాలు తమకు అనుకూలంగా మార్చుకున్నాయి. టీఆర్ఎస్ ఓటమికి ఇదో కారణంగా విశ్లేషకులు చెబుతూ ఉంటారు. ఈ తరుణంలో కేసీఆర్ నోట మళ్లీ టీఆర్ఎస్ అని రావడం ఆసక్తి రేపుతోంది. బీఆర్ఎస్ మళ్లీ టీఆర్ఎస్ గా మారబోతోందా అని చర్చ మొదలైంది. నిన్న బీఆర్ఎస్ ఎల్పీ సమావేశంలో ఆ పార్టీ అధినేత కేసీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ ఎల్పీని టీఆర్ఎస్ ఎల్పీగా ప్రస్తావించారు. కేసీఆర్ కావాలనే టీఆర్ఎస్ అన్నారా? పార్టీ పేరును బీఆర్ఎస్ గా మార్చిన కేసీఆరే మళ్లీ టీఆర్ఎస్ గా పేరు మార్చబోతున్నారా అని పార్టీలో ఆసక్తికర చర్చ జరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తరువాత జాతీయ రాజకీయాలపై దృష్టి పెట్టని కేసీఆర్ ప్రస్తుతం తెలంగాణకు మాత్రమే పరిమితమయ్యారు. మరోవైపు పార్టీ పేరు మార్చడం వల్లే జనంలో పట్టు కోల్పోయామని గులాబీ నేతలు చాలా రోజులుగా చెబుతూ వస్తున్నారు. ఇలాంటి వేళ కేసీఆర్ నోటి నుండే టీఆర్ఎస్ఎల్పీ అని రావడంతో పార్టీ పేరు మార్పు ఖాయమంటున్నారు గులాబీ నేతలు.
కవిత దెబ్బకు దెబ్బతింటున్న పునాదులను మళ్లీ బలోపేతం చేసేందుకు కేసీఆర్ బయటకు వచ్చారనే భావన ఇప్పుడు వినబడుతుంటే, ఇక తాము కోల్పోయిన పట్టును మళ్లీ తిరిగి పొందేందుకు కేసీఆర్ యాక్షన్ ప్లాన్ మొదలు పెట్టినట్లే కనబడుతోంది. అయితే ఇప్పుడు సంచలన నిర్ణయం దిశగా కేసీఆర్ అడుగులు వేస్తున్నట్లే కనబడుతోందని అంటున్నారు. మొత్తానికి పార్టీ పేరు మార్చాలని కేసీఆర్ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. తన సామర్థ్యం కంటే శాస్త్రాలను, జాతకాలను ఎక్కువగా నమ్ముతూ ఉంటారు కేసీఆర్. సెంటిమెంట్లను నమ్మే మాజీ సీఎం కేసీఆర్ ఇప్పుడు బీఆర్ఎస్ అనే పేరు కలిసి రాలేదనే భావనలో ఉన్నట్లు తెలంగాణ రాజకీయ వర్గాలు అంటున్నాయి. భారత రాష్ట్ర సమితితో జాతీయ రాజకీయాలను ప్రభావితం చేయాలని భావించి అడుగులు వేసిన కేసీఆర్కు ఊహించని దెబ్బ తగిలింది. పేరు మార్చిన తర్వాత ఆ పార్టీ క్రమంగా ఇబ్బంది పడిన మాట వాస్తవం. అధికారం కోల్పోవడమే కాకుండా పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవలేక ఇబ్బంది పడింది. ఆ తర్వాత కుటుంబంలో సమస్యలు కూడా పార్టీని ఇబ్బంది పెట్టాయి. అందుకే ఇప్పుడు పేరు మార్చాలని, పార్టీని మళ్లీ గాడిలో పెట్టాలని కేసీఆర్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, పార్టీ మార్పు తర్వాత కవితతో కూడా సంప్రదింపులు ఉండవచ్చని అంటున్నారు. చూడాలి మరి గులాబీ బాస్ ఆలోచన ఎలా ఉందో, ఎలాంటి నిర్ణయం తీసుకోనున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.